మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు అనవసరమైన ఆరోపణలు చేస్తూ, ఎందుకంటే ఆయన ఎక్కడా ఎటువంటి అభివృద్ధి చేయకపోయినా ఆరోపణలో చాలా ముందు ఉంటాడు. సుధాకర్ యాదవ్ గారు ఆయన రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి కూడా ఎంత అభివృద్ధి చేసేది Mydukur నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జిల్లాలో ఎక్కడా లేని విధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారిని Mydukurకి పిలిపించి సుమారు రెండు వందల నలభై కోట్ల రూపాయలు తెప్పించి Mydukur అభివృద్ధి కోసం పాటుపడుతున్నాడు. కానీ ఆయన చూస్తే ఎక్కడా అభివృద్ధి లేదు, ఎక్కడా డెవలప్మెంట్ చేయలేదు అంటాడు. ఇదంతా డెవలప్మెంట్ కదా. రెండు రోజుల కిందట కూడా ఈ సంవత్సరంలో ఆయన సుమారు పదిసార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి జిల్లా అభివృద్ధిలో భాగంగా నియోజకవర్గం కోసం ఏమేం చేయాలని ఎప్పుడు అభివృద్ధి కోసం ముందుండి రెండు రోజుల కిందట కూడా చంద్రబాబు నాయుడు గారు కలిశారు. అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా మా రైతులు <clears throat> మా నియోజకవర్గ ప్రజలే కాకుండా రాయలసీమ ప్రజలు కూడా, రాయలసీమ రైతులు కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఎవరికీ తెలియనటువంటి విషయాన్ని ఆయన క్షుణ్ణంగా అర్థం చేసుకొని మన అలగనూరు చెరువు దగ్గరికి వెళ్ళి ముప్పై కోట్ల రూపాయలు వెచ్చిస్తే రైతులు ప్రతి సంవత్సరము ఇరుకారు పంట పెట్టుకుంటారని చెప్పేసి దానికి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర వెళ్ళి డిపిఆర్ కూడా ప్రజెంట్ చేసి రావడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే గతంలో నీ మీ ప్రభుత్వ హయాంలో ఏ రోజైనా మీరు ముఖ్యమంత్రి గారిని కలిసి అభివృద్ధి కోసం పాటుపడి మా నియోజకవర్గానికి ఇన్ని నిధులు కావాలని చెప్పి ఏ రోజైనా అడిగిన సందర్భం ఉందా? ఎక్కడా లేదు. కానీ ఈరోజు ఏదైనా ఉంటే డెవలప్మెంట్ కోసం మీరు మాట్లాడాలి, కానీ డెవలప్మెంట్ కోసం చర్చకు ఎప్పుడైనా సుధాకర్ యాదవ్ గారు ఎమ్మెల్యే గారు ఎప్పుడూ రెడీగా ఉంటారు. కానీ డెవలప్మెంట్ పూర్తిగా మర్చిపోయి మీరు గతంలో ఈరోజు అనవసరమైన అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి అనవసరమైన ప్రెస్ మీట్లు పెట్టి మీరు రాజకీయం చేస్తున్నారు. ఇకపోతే అవినీతి గురించి మీరు మాట్లాడుతున్నారు. జిల్లాలో ఎక్కడ లేని విధంగా Mydukurలో రివ్యూ మీటింగ్ అని పిలిపించి కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, జిల్లా అధికారులు అందరినీ కూడా పిలిచి కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టి ఎక్కడైనా అవినీతి జరిగితే నేను ఒప్పుకోను, ఈవెన్ మా పార్టీ నాయకులైనా కూడా నేను సహించను, అలాంటి ఏనుంటే మా దృష్టికి తీసుకుని రండి అని చెప్పినటువంటి మొట్టమొదటి లీడర్ ఆయన. సో ఆయన ఎక్కడైనా అభివృద్ధి చేస్తాడా? ఎక్కడైనా ఎవరి దగ్గరైనా లంచాలు తీసుకున్నాడా? పర్సెంటేజ్ తీసుకున్నాడా? ఎన్ని దృష్టిలో పెట్టుకోవాలా రఘురామరెడ్డి గారు? ఎందుకంటే ఆయన ఎక్కడా అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేసేవాడిని అడ్డుకుంటున్నాడు. ఎందుకంటే అభివృద్ధి చేస్తే మళ్ళీ రాబోయే కాలంలో ఆయన ఎమ్మెల్యే అవుతాడు, ఆయనే ఉంటాడనే ఉద్దేశంతో ఇలాంటి అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాడు. కాబట్టి మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారికి నేను గుర్తు చేసేది ఏంటంటే, మనం ఎటు చేయలేకపోయినా కూడా చేసేవాళ్ళని అడ్డుకోకుండా ఏదైనా ఉంటే రండి, చర్చకు రండి, మా ఎమ్మెల్యే గారు ఉంటారు, చర్చిద్దాం అభివృద్ధి కోసం. అంతేగాని దయచేసి అనవసరమైనటువంటి రాజకీయాలు, అనవసరమైన ఆరోపణలు ఇంతటితో మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.